ఇది నేను నిన్న పెట్టిన సార్ బండి. హైదరాబాద్ నుంచి ఒక సార్ వాళ్ళు వాళ్ళ బంధువులు ఆదిలాబాద్ మన పెద్దపల్లిలో ఉంటే వాళ్ళని పంపించారు. వాళ్ళు వచ్చి బండి చూసుకున్నారు. ఓనర్ తోటే డైరెక్ట్ మాట్లాడిచ్చినాం, ఓకే అయింది. బండి తీసుకెళ్తారు కాబట్టి ఈ వీడియో లోపల పెట్టు. బండి షోరూమ్ నుంచి వచ్చింది, ఇంకా ఫస్ట్ సర్వీసింగ్ కూడా పోలేదు. కేవలం పదిహేను వందల కిలోమీటర్ తిరిగింది. Maruti Swift V X I automatic. ఈ స్టెప్ని వీల్పానా జాక్రాడ్ అవి చూపెట్టు
అన్న సరే.
సార్ రండి. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది. వీల్పానా జాక్రాడ్ సైడ్ చూడు ఇటు
ఉన్నా అంటే దానిలో ఉన్నదా? ఇటు ఉన్నా.
ఇగో సార్, వీల్పానా జాకరాడ్ అన్నీ అందులోనే ఉన్నాయి. ఇగో బ్యాగ్ సంచేమో జాక్ జాకరాడును జా వీల్పాన్ ఉంటుంది, ఇదేమో జాక్. ఓకేనా? ఆ కవర్ పెట్టేసి జా పదిహేను పదిహేను డెబ్బై ఎనిమిది పదిహేను వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఎనిమిది ఒరిజినల్ రీడింగ్. బానట్ వేసి బానట్ దారా వీటి పేపర్ నాకు సార్. రండి రండి సార్, ఇద్దరు రండి. ఏమైతుంది? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వెల్త్ జనవరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఈ బండి నా దగ్గరికి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది. కేవలం పదిహేను వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. నేను ఇది ఈరోజు ఉదయం వీడియో అప్లోడ్ చేసి, ఉదయమేనా ఈరోజు ఉదయం వీడియో అప్లోడ్ చేసిన రెండు వేల ఇరవై మూడు మే మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు పద్దెనిమిది తారీఖు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్కు నేను ఇలా యూట్యూబ్లో ఎనిమిది లక్షల డెబ్బై వేలు వీడియో పెట్టిన. సార్ వాళ్ళు పెద్దపల్లి జిల్లా, వీళ్ళ బ్రదర్ వాళ్ళు హైదరాబాద్లో జాబ్ చేస్తారు. వాళ్ళకి కారు కావాలంటే వాళ్ళకి దూరం అయితే హైదరాబాద్ అని వీళ్ళు పెద్దపల్లి నుంచి వచ్చారు ఇందాక సాయంత్రం ఈవినింగ్ టైంలో.
కరీంనగర్.
వస్తే ఓ డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం. వాళ్ళు వాళ్ళే మా మీరు మీరే మాట్లాడుకున్నారు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. ఓనర్ ఎనిమిది లక్షల యాభై వేలు చెప్పిండు, వీళ్ళు ఎనిమిది లక్షలకు అడిగిర్రు. ఆల్రెడీ చాలామంది కస్టమర్లు ఈ బండి కోసం వచ్చిర్రు, ఎక్స్చేంజ్ వెహికల్స్ తీసుకొని వచ్చారు. నేను ఏదైతే విఎక్స్ఐ, ఎల్ఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ఏదైనా పర్లేదు, ఆటోమేటిక్ వెహికల్ కావాలంటే సెవెంటీన్ ఎయిటీన్ మోడల్ బండ్లు పట్టుకొని వచ్చిర్రు. ఆ బండి సార్కు ట్వంటీ ప్లస్ మోడల్ అయితేనే తీసుకుంటా అన్నాడు. ఎందుకంటే మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాల దాకా బిందాస్ ఉంటుంది. ఆ లేటెస్ట్ మోడల్ బండ్లు చూడు రమేష్ అంటే, ఇక లేటెస్ట్ బండ్లు అయితే ఓలేరు సార్, మరి కస్టమర్ అయితే ఇంట్రెస్ట్ ఉన్నాడని మేము మాట్లాడి వీళ్ళతోటి కూడా మాట్లాడిస్తే ఎనిమిది లక్షల పదివేలకి ఈ బండి అమ్మినాం సార్. కేవలం పదిహేను వందల డెబ్బై కిలోమీటర్ తిరిగింది. Maruti Swift V X I automatic gear, showroom నుంచి వచ్చిందంటే మళ్ళీ షోరూమ్ పోలే బండి, ఫస్ట్ సర్వీసింగ్ కూడా వీలే చేయించుకోవాలి. ఇక డైరెక్ట్ సిల్ బండి కొన్నట్టే వీళ్ళకు దగ్గర దగ్గర ఈ బండ్లే ఓ లక్ష పైన బెనిఫిట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మా సార్ ఒక నలభై నలభై ఐదు వేల దాకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ప్లస్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల అరవై వేలు, తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఈరోజు ఆన్ రోడ్ ప్రైస్ ఉంది దీనిది. సార్ వాళ్ళకు నేను ఈ బండి ఎనిమిది లక్షల పదివేలకు వాళ్ళు డీల్ ఓకే అయింది. సార్ ఈరోజు ఐదు లక్షల యాభై వేల రూపాయలు కట్టిర్రు. ఇంకా రెండు లక్షల అరవై వేల రూపాయలల్లా రేపు ఒక లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు రేపు ఒక లక్ష యాభై వేలు కొడతారు. ఒక లక్ష పదివేలు సీసీ కోసం ఆపుతారు. దాని అది సీసీ వచ్చిన తర్వాత మిగతా బ్యాలెన్స్ ఇచ్చేస్తారు. ఈ బండి ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండు తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఇప్పుడు సమయం వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఈ బండి వీళ్ళు తీసుకెళ్తుర్రు. బండికి సంబంధించిన ఎక్స్ట్రా కీ ఓనర్ దగ్గరే ఉంది, అది మనకి ఇయ్యలే. ఓన్లీ సింగిల్ కీ తోటి బండి మన దగ్గరికి వచ్చింది. బండికి సంబంధించిన జిరాక్స్ సెట్ పేపర్లు ఇచ్చేస్తున్నా. మేము రాసుకున్న అగ్రిమెంట్ పేపర్ ప్లస్ బండికి సంబంధించిన జిరాక్స్, ఇన్సూరెన్స్ నిల్ డిప్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు దాకా నిల్ డిప్ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది. మూడు సంవత్సరాలు షోరూమ్ నుంచే ఇన్సూరెన్స్ వస్తుంది. స్టెప్నీ నుంచి ఫ్రంట్ మొత్తం నాలుగు టైర్లు కూడా పదిహేను వందలు మాత్రమే తిరిగినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. Grey colour Maruti Swift V X I automatic gear automatic transmission బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తే ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Bluetooth connection, music system, inbuilt touch screen system showroom నుంచి వచ్చింది. సార్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా వేయించుకున్నాడు. వీళ్ళకు ఎనిమిది లక్షల యాభై వేలకి అమ్మినాం. సార్ నమస్తే, మీ పేరు పూర్తి పేరు చెప్పండి.
ఎనిమి ఎనిమిది లక్షల పదివేలకు.
రమణారెడ్డి.
ఎనిమిది లక్షల పదివేలు. రమణారెడ్డి, పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ నుంచి వచ్చిర్రు సార్ వాళ్ళు. ఈ బండి రేటు మేము మాట్లాడితే మీరు మీరే మాట్లాడుకున్నారు, మీరే కస్టమర్ తోటి మీరే మాట్లాడుకున్నారు.
ఏం లేదండి, కస్టమర్
ఆయన ఎంత చెప్పింది సార్?
ఎనిమిది యాభై ఐదు.
ఆయన ఎనిమిది యాభై చెప్తే వీళ్ళు ఎనిమిది లక్షలకు అడిగిర్రు. వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మేము మళ్ళీ సార్ అంత రేట్ రాదని మేమే రిక్వెస్ట్ చేస్తే సార్ లాస్ట్గా ఇక ఎనిమిది లక్షలు నా చేతికత్తే భయ ఎనిమిది పది మాట్లాడుర్రి, మీరు ఎట్లా పదివేలు కమిషన్ తీసుకుంటారు అంటే ఎనిమిది లక్షల పదివేలు వీళ్ళు ఓనర్కి ఇవ్వాలి, మాకు ఒక పదివేలు కమిషన్ ఇవ్వాలి. ఇది అంతే కదా సార్?
ఇది బండి డీల్ జరిగింది. సార్ వాళ్ళు సుల్తానాబాదు, ఇప్పుడు ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కానీ ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో వస్తుంది. అక్కడికి వెళ్ళి వీళ్ళ బ్రదర్ ఎవరైతే వీడియో చూసి వీళ్ళకి చెప్తే వీళ్ళు వచ్చి బండి చూసుకున్నారు. మనం ఏదైతే వీడియోలో చెప్పినామో ఆస్టీస్ అట్లే ఉంది. అందరు మాట్లాడుకున్న తర్వాతనే డీల్ ఓకే అయింది. ఇప్పుడు ఈ బండి వీళ్ళు తీసుకెళ్తుర్రు. ఈ రోజు నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. ఇక్కడ దాకా వచ్చేదాకా బాధ్యత మాది ఉండే. నల్గొండ నుంచి మా డ్రైవర్ తీసుకొచ్చిండు. ఆ అందవేలైనా ఎక్కడైనా మా స్పీడ్ వచ్చి ఫోటో కొడితే ఆ పెనాల్టీ మేము కట్టుకుంటాం. ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి బండి తీసుకుపోతున్నారు కాబట్టి రెండు వేల ప ఇరవై నాలుగు జనవరి పన్నెండు తారీఖు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇప్పుడు బండి పట్టుకొని పోతుర్రు. ఇప్పటి నుంచి బండి పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. ఈ బండికి సంబంధించిన ఓన్లీ జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇచ్చినాం, ఒరిజినల్ ఏం రావు. ఓన్లీ సీసీ పేపర్ ఒకటి వస్తుంది. దానికి సమయం పడుతుంది చెప్పినామా, దానికి కూడా సమయం పడుతుంది. ఓనర్ లోను ఉంటే క్లోజ్ చేసి మనకు సీసీ పేపర్ ఇస్తా అన్నాడు. అప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రేపు ఇప్పుడైతే ఐదు లక్షల యాభై వేలు కట్టిరు, రేపు ఒక లక్ష యాభై వేలు కడతారు, ఒక లక్ష పదివేలు మాత్రం సీసీ కోసం ఆపుతారు. ఇది ఓనర్కు వాళ్ళకు జరిగిన ఒప్పందం సార్. మేము మధ్యలో ఓన్లీ అటు పది ఇటు పది కమిషన్ మాత్రమే తీసుకున్నాం. ఈ బండి అమ్ముడు పోయింది. చాలా మంది పాపం ఈడి దాకా వచ్చి వాపస్ పోయారు. ఓనరు ఓల్డ్ వెహికల్ ఎక్స్చేంజ్ తీసుకొని అన్నాడు, న్యూ వెహికల్ అయితే తీసుకుంటా అన్నాడు. ఆటోమేటిక్గా నాకు మాన్యువల్ ఏదైనా పర్లేదు, న్యూ వెహికల్ కావాలి, పెట్రోల్ బండి అన్నాడు. సెవెంటీన్ ఎయిటీన్ మోడల్ బండ్లు వచ్చినాయి కానీ మనకి నచ్చలేదు. ఇది స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే అన్న, కంగ్రాచులేషన్. రైట్ అన్న.